హలో అందరికీ, welcome to Madhu graceful bites. ఈరోజు మన ఛానల్లో మీకోసం చాలా స్పెషల్ రెసిపీ చూపిస్తున్నాను. మన తెలంగాణ స్టైల్లో బగారా రైస్ చికెన్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. బగారా రైస్ అలాగే చికెన్ ఫ్రై బెస్ట్ కాంబినేషన్ కదండి. ఈ రెండు ఉంటే సరిపోతుంది, కడుపు నిండా ఎవరైనా తినొచ్చు. మరి ఇలాంటి రుచికరమైన బగారా రైస్ ఈజీగా నేను కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. అలాగే చికెన్ ఫ్రై కేవలం మనం చాలా తక్కువ టైంలో ఇంత టేస్టీగా కూడా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. వీడియో కంప్లీట్గా చూసి మీరు కూడా ఈ యొక్క టేస్టీ అయిన బగారా రైస్ అలాగే చికెన్ ఫ్రై తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనము వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నీట్గా వాష్ చేసుకున్న చికెన్ని తీసుకోవాలి. దీంట్లోకి మనము కొద్దిగా పసుపు అలాగే ఉప్పు వేసుకొని మనము చికెన్ని ఉడికించుకోవాలి. దీన్ని చికెన్ని సపరేట్గా ఉడికించుకుంటే మనకి చికెన్ ఫ్రై చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ అయిపోతుంది. ఇక్కడ చికెన్ చూస్తున్నారు కదా, నాకు పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇలా మనం ఒక పీస్ తీసుకొని ఉడికిందో లేదో కూడా ఒక్కసారి చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకైతే చూస్తున్నారు కదా, చికెన్ పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో మసాలాకి మనం ఇలా ధనియాలు తీసుకోవాలి, జీలకర్ర, దాల్చిన చెక్క, ఇలాచి తీసుకోవాలి. ఇలా వీటన్నిటిని కూడా మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. దీనివల్ల మనకి చికెన్ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చల్లగైన తర్వాత ఇలా గ్రైండ్ చేసేసుకొని మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. తరువాత ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి ఆయిల్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉల్లిపాయల్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మంచి గోల్డెన్ కలర్లోకి రావాలి. ఇలా కొద్దిగా మనకి ఆనియన్స్ అనేది ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చాక దీంట్లోకి మనము పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకోవాలి. ఇలా వీటిని వేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక దీంట్లోకి మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తరువాత దీంట్లోకి మనము ఉడికించుకున్న చికెన్ని కూడా వేసేసుకోవాలి. ఇలా చికెన్ని అంతా కూడా మనం దీంట్లోకి వేసేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత దీంట్లోకి మనము రుచికి సరిపడంత ఉప్పుని వేసుకోవాలి. ఉప్పు కొద్దిగానే పడుతుందండి, ఎందుకంటే మనం చికెన్ ఉడకపెట్టేటప్పుడు కూడా ఉప్పు వేసాం కాబట్టి. ఇలా మనం ఉప్పు వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఇలా బాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా మనము మిక్స్ చేసుకొని మనం ఒక 5 నిమిషాల వరకు లిడ్ క్లోజ్ చేసుకొని ఉడికించుకోవాలి. 5 నిమిషాలైన తర్వాత చూస్తే మనకి చికెన్ కూడా మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చింది కదా. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము కారంని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మనం కారంని వేసుకున్న తర్వాత దీంట్లోకి మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని కూడా వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం చికెన్ ఉడకపెట్టుకున్నాము. అలాగే దీంట్లో కూడా మళ్ళీ మనం ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకున్నాం కాబట్టి చికెన్ ఫ్రై అనేది పర్ఫెక్ట్గా ఉడికి చాలా టేస్టీగా రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఇలా మసాలా వేయగానే కూడా చికెన్కి బాగా పట్టేసుకుంది. ఒక 2-3 నిమిషాల వరకు మనము చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. కంప్లీట్ లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. చికెన్ ఫ్రై మనము రెడీ అయిపోయింది, పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు బగారా రైస్ కోసం కుక్కర్లో ఆయిల్ని వేసుకొని సాజీరా, ఇలాచీ, దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ వేసుకున్న తర్వాత దీంట్లోకి మనము పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోని మనము పుదీనా ఆకులని అలాగే కొత్తిమీర ఆకుల్ని కూడా వేసేసుకోవాలి. ఇలా వీటిని వేసుకొని ఒక్కసారి మనము బాగా మిక్స్ చేసుకోవాలి. పుదీనా అలాగే కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా మనకి చక్కగా ఫ్రై అయిపోవాలి. తర్వాత దీంట్లోకి మనము కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. బగారా రైస్లో మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా మంచి టేస్ట్ ఇస్తుంది, అస్సలు స్కిప్ చేయొద్దు దాన్ని. ఇలా మనం వీటిని వేసుకొని ఒక్కసారి ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను అన్నంని కూడా ఇలా 2 గ్లాసెస్ వరకు కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్లోకి మనము 2 గ్లాసుల బియ్యంకి 2.5 గ్లాసులు వాటర్ అనేది సరిపోతుంది. ఎక్కువగా పోయాల్సిన అవసరం ఉండదు. అదే నార్మల్గా వండుకుంటే 2 గ్లాసుల బియ్యంకి 4 గ్లాసుల వరకు వాటర్ని వేసుకోవాల్సి వస్తుంది. ఇలా మనం వాటర్ని వేసుకొని కొద్దిగా ఉప్పుని కూడా వేసుకోవాలి. తర్వాత మనం కడిగి పెట్టుకున్న బియ్యంని కూడా వేసుకొని ఒక 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే వేడివేడిగా బగారా రైస్ కుక్కర్లో రెడీ అయిపోతుంది. కేవలం ఇది 5 నుంచి 6 నిమిషాల వరకే పడుతుంది. ఇంత చక్కని పొడి పొడి బగారా రైస్ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదండి, మన తెలంగాణ స్టైల్లో మన తెలంగాణ main recipe bagara rice chicken fry ready అయిపోయింది. చాలా సింపుల్గా చూపించాను కదా. ఇంట్లో ఉండే వాటితోటి ఇలాంటి టేస్టీ అయిన చికెన్ ఫ్రై అలాగే బగారా రైస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో ఎవరైనా ఇంటికి రిలేటివ్స్ వచ్చినప్పుడు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎలా ప్రిపేర్ చేయాలో. మీరు కూడా ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కూడా madhugracefulbites ఛానల్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching Madhu Graceful Bites. Like, share, subscribe. Bye.